Hi and good morning. ఈ టిక్టాక్లో చాలామందిని చూస్తున్నాను, ఓవర్ మేకప్ కొంచెం మంది పెద్దవాళ్ళు చేస్తున్నారండి వీడియోస్, చూసి తట్టుకోలేకపోతున్నాం మేమే. అంటే ఇప్పుడు వీడియో ఎందుకు పెడుతున్నానంటే మేకప్ లేకుండా చేయండి అలా, మీ ఫేస్లు నేను కూడా చూడాలని ఆశపడుతున్నాను. ఇందులో సిస్టర్స్ బ్రదర్స్ నా ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారో ఇలాగే రియల్గా చేయాలి, ఏ మేకప్ వేయకుండా రియల్ ఫేస్తో. ఒకసారి మీ ఫేసులు మాసికలు తీసి చూపించండి అలా బాబు, అబ్బాయిలే కదా మేము కూడా చూడాలని ఆశపడుతున్నాం. ఈ కువైట్లో గోరాలు చూడలేకపోతున్నాం, ఎవరు ఫీల్ అవ్వకండి. అంటే పెద్దవాళ్ళ వీడియోలు చూస్తున్నాం కదా దానికోసం. అందరికీ వేరే వేరే గుడ్ మార్నింగ్. ఓకే, నేనైతే కూల్గా ఉండాలని డ్రింక్ తాగుతున్నాను అనమాట. అందరూ కాఫీ తాగుతారు, నేను డ్రింక్ తాగుతున్నాను.